అన్నాడు. అన్నం కలుపుకొని తింటూ ఉంటే కాసేపు ఒక రెండు ముద్దలు తిన్న తర్వాత వెంటనే భార్య వైపు చూశాడు. ఏంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, సెల్లు చూస్తూ అన్నం వండొద్దని చెప్పి, అసలు ఇందులో ఉప్పు లేదు కారం లేదు, ఏం వండారా నువ్వు అని అన్నాడు. అప్పుడు వెంటనే ఆవిడ అనింది, ఏమండి మీరు కాస్త సెల్లు పక్కన పెట్టేసి ఒకసారి చూడండి, అన్నంలో సాంబార్ అనుకుని నీళ్లు కలుపుకొని తింటున్నారు అని అనింది. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాము. సాంబార్కు బదులుగా మంచినీళ్ళు కలుపుకొని తినే పరిస్థితిలో మరి సెల్లుతో అలా అడిక్ట్ అయి ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా సెల్లును మితంగా వాడితేనే మనం హితంగా ఆరోగ్యంగా ఉండగలం. మరి ఈ చిన్న జోకు మీకు నచ్చినట్లయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇంకొక ఐటమ్ మీ అందరి ముందు ప్రజెంట్ చేస్తాం. ఓకే, మరోపక్క సాగుతూ ఉండగానే మరో చిన్న మిమిక్రీ ఐటమ్ మీ అందరి కోసం హ్యాపీగా మెగాస్టార్ చిరంజీవి గారి వేరియేషన్ డైలాగ్స్ మీకు అనుగ్రహించి వినిపించడానికి ఇంతకుముందు సిద్ధమయ్యాను. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఒకలాంటి వాయిస్, అలాగే ఇంద్ర హలో ఇంద్ర మూవీలో ఒకలాంటి వాయిస్, అలాగే ఠాకూర్ మూవీలో ఒకలాంటి వాయిస్, ఈ వేరియేషన్స్ మీ అందరి ముందుకు తీసుకొని వస్తూ మరి చిన్న మిమిక్రీ కార్యక్రమంలో మీ అందరికీ ముందుకు తీసుకెళ్తానండి. ముందుగా శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలోని వాయిస్.
లింగమ్మాయ ఏరో ఎటియో, ఇవాళ ఎంతో ఉత్సాహంగా మనం అందరం కూడా ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఎస్యుఎన్ఐటిఏ సొనైటా, మనం కూడా ఇంగ్లీష్లో తెగ దంచేస్తాం. ఆ మాత్రం చూసుకుని ఉండాలి, ఏదైనా కానీ తేడా వచ్చేస్తుంది. ఓకే లింగమాయ, అరే ఏటియో, మనం కూడా హనీ స్కూల్ దాకా వెళ్ళిపోదాం పద.
ఇది కామెడీ వర్షన్. అలాగే ఇంద్ర మూవీలో మెగాస్టార్ గారి సీరియస్ వాయిస్.
షౌకత్ అలీ ఖాన్, తప్పు నా వైపు ఉంది అని చెప్పి తలదించుకొని వెళ్ళిపోతున్నాను. తప్పు నీ వైపున రోజు తలలు తీసేయడానికి ఇంద్రసేన అంటే వెనకాడరా.
ఇలా ఉంటుంది. అలాగే ఠాకూర్ మూవీలో ఒక మంచి క్లాసికల్ ఒక లెక్చరర్ ఆఫీసర్గా కోర్టులో చెప్పే సన్నివేశం.
Your honour, Andhra రాష్ట్రంలో ఎటువైపు చూసినా లంచం లంచం లంచం. కరెంటు వైరు లాక్కోవాలన్నా లంచం, పెన్షన్ కోసం ఆఫీసు చుట్టూ తిరగాలన్నా లంచం, లంచం లంచం లంచం. లంచం కొడితే అట్టుడికి పోతున్న ఈ ఆంధ్ర రాష్ట్రానికి కాపాడడానికి ఏసీఎఫ్గా మేము ఎందుకు వచ్చా? ఏసీఎఫ్తో లంచం కొడితే కుక్కడి వేళతో ప్యాకరించడానికి వచ్చాను your honour.
ఇలా సీరియస్గా మెగాస్టార్ చిరంజీవి గారి వాయిస్ అనుకరించి వినిపించవచ్చు. Thank you thank you thank you very much. అలాగే ఇదే కార్యక్రమంలోకి మరి ఒక్కసారిగా ప్రకాష్ రాజ్ గారు బొమ్మరిల్లు మూవీ ఎంతమంది చూశారు? బొమ్మరిల్లు, వావ్, అందరు చూశారు కదా. అయితే బొమ్మరిల్లు మూవీలోని యాజ్ it is dialogue కాకుండా అందులో కాస్తంత కామెడీ కలిపి మీ అందరి ముందు తీసుకొస్తున్నా, ప్రజెంట్ చేస్తున్నా. సిద్ధార్థ్ వాయిస్ ఎంతమంది గుర్తుంటుందో నాకైతే తెలియదు. సిద్ధార్థ్ గారికి ప్రకాష్ రాజ్ గారికి ఇరువురికి మధ్యలో జరిగిన సంభాషణ సిద్ధార్థ్ వాయిస్ అండి. చేయాలి.
అంతా మీరే చేస్తారు డాడీ, తప్పంతా మీదే.
మేనేం చేస్తాను రా, నీకు నచ్చినట్టుగానే ఉంటున్నాను కదా చిన్నతనం నుంచి అన్నీ కూడా నీకు. ఆ నీకేం కావాలో చిన్నతనం నుంచి మంచిగా తీసుకొస్తున్నాను.
ఇస్తున్నారు డాడీ. అరే సిద్ధు అది చెయ్యి, అరే సిద్ధు ఇది చెయ్యి, అరే సిద్ధు అలా ఉండు, అరే సిద్ధు ఇలా చెయ్యి అంటే అంతా మీరే చేసేసారు డాడీ.
ఆ నేనేం చేస్తాను రా, నీకు చిన్నతనం నుంచి వేలు పట్టుకొని నడిపిస్తూ నీకేం కావాలో బ్రహ్మాండంగా చూసుకున్నాను. నీకేమి ఇష్టమో ఏమి ఇష్టమో ఎలా కావాలో అలాగే చూసుకున్నాను. చిన్నతనం నుంచి ఆలనగా చూసుకొని నీకు అన్ని సమకూర్చి పెడుతున్నాను. ఇప్పుడేమైందిరా?
అన్నీ చేస్తున్నారు డాడీ. చిన్నతనం నుంచి నా వేలు పట్టుకుని నడిపిస్తూ నాకు అన్నీ కొనిపిస్తున్నారు. చిన్నతనం నుంచి కూడా అలాగే చూస్తున్నారు. అందుకే డాడీ చిన్నతనం నుంచి ఇప్పించినటువంటి డ్రాయర్ ఇప్పుడు కూడా అదే డ్రాయర్ నాకు ఇప్పిస్తూ ఉన్నారు డాడీ. అది వేసుకోవాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా. ప్లీజ్ డాడీ, ఇప్పటికీ నా చెయ్యి మీ చేతుల్లోనే ఉంది.
అలా కాదురా.
Thank you sir, thank you sir. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓకే, అలాగే మరి సభా వేదిక కార్యక్రమంలోకి.